కాకినాడ రూరల్ 50వ వార్డులో వి శ్రీను ఆధ్వర్యంలో 50 మంది నవ యువకులు, పెద్దలు జనసేన పార్టీలోకి చేరారు. వారిని జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థి పంతం నానాజీ జనసేన కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఎన్నికల సమయం దగ్గర పడడంతో కార్యకర్తలంతా సమిష్టిగా ఓటర్లను బలోపేతం చేసి కూటమి గెలుపుకు సహకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఉన్నారు, ఉన్నారు, ఇగో ఇక్కడ ఉన్నారు. అయిపోయింది, అయిపోయింది. కొండవాళ్ళు, కొండవాళ్ళు ఇమ్మను. ఉన్నారు, వస్తున్నారు, పంపిస్తున్నారు. అదే తప్పు. మళ్ళీ ఆయన ఫోన్ చేయడం అవసరం అయిపోయింది. వెళ్ళు.
తమ్ముడు అభి.
సైలెంట్గా ఉన్నాను. ఇదిగో ఇక్కడ ఉన్నారు సార్. అది.
ఈరోజు ఈ కూటమిలో మా స్నేహితుడు సీను చాలా కాలం తర్వాత కనపడ్డాడు. కనపడ్డ తర్వాత ఇవాళ అనేక మంది నవ యువకులు, ఫస్ట్ టైం ఓటు వచ్చిన వాళ్ళు, అలాగే పెద్దలు సుమారు 50 మంది, 50 వార్డులో 50 మంది సుమారు అందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది పార్టీలో. కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు ఇవి చాలామంది చెప్తారు, కానీ సిద్ధాంతాలు ఆచరించి చూపించి పద్ధతి ఉన్నవాడు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు యొక్క ఈవేళ ఈ కూటమి కలడానికి, ఇప్పుడు ఈ పిచ్చోడి పరిపాలన నుంచి ప్రజలను రక్షించడానికి ఈ కూటమి తయారవడానికి కారకుడైన పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు చేసిన విధి విధానాలు ఏదైతే ఉన్నాయో కూటమి గురించి ఆయన 12, 11, 12 సీట్లు త్యాగం చేసుకుని నలుగురితో మాట అనిపించుకుని, కార్యకర్తలతో, నాయకులతో మాట అనిపించుకునే పరిస్థితి వచ్చినా సరే ఆయన ఫ్యూచర్ ప్లానింగ్ రేపు అన్న రోజు దీంట్లోకి ఖచ్చితంగా రేపు అన్న రోజు 12,50,000 కోట్లు అప్పుల్లో ముంచేసి 91,000 కోట్ల రూపాయలకి పొద్దు లేకుండా వెళ్ళిపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. పారిపోతా ఉన్నాడు. ఇక్కడి నుంచి తిన్నగా జైలుకి వెళ్ళిపోతా ఉన్నాడు. జైలుకి వెళ్తున్న వ్యక్తి దగ్గర ఎన్ని రికవరీ చేయలేం, మనం పెట్టలేం, చేయలేం. కాబట్టి ఒక కేంద్రం యొక్క సహాయం ఉండాలి ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలంటే. అందుకని భారతీయ జనతా పార్టీ పెద్దలతో కూడా మాట్లాడి ఈ పొత్తును ఖాయం చేసి ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి ఇవాళ నగ్గేయడం ఒకటే కాకుండా నగ్గిన తర్వాత పరిపాలన కూడా ఎలా చేయాలన్న దాని మీద ఇంత ముందు ఆలోచన ఆలోచించి తను త్యాగం చేసిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఫస్ట్ టైం ఓటు వచ్చిన వాళ్ళు ఒక 10 మంది దాకా ఉన్నారు ఇక్కడ. వాళ్ళు తీసుకున్న నిర్ణయం చాలా అద్భుతమైన నిర్ణయం. పర్సనల్గా చెప్పాలంటే నానాజీ గారికి నాకు 40 సంవత్సరాల బంధం. మంచి వ్యక్తి, కార్యదక్షుడు, ఏదైనా అనుకుంటే అందరికీ కూడా నిలబడగలరు. ఆ కాన్ఫిడెన్స్ నాకు చాలా ఉంది. I'm very happy today. Really I enjoy this glorious. Thank you Nanaji. Rajendra నగర్కి ఈ రెండు ఏరియాలు వీడి కంట్రోల్లోనే ఉంది. వీడిని 10 రోజులు బట్టి నేను బతిమాలుకున్నాను. మన దాంట్లో దూరి మన పార్టీలో జాయిన్ అయ్యి మనకి మంచి సహకారం ఇచ్చి వీడి ఆధ్వర్యంలో అంతా చాలా జరిగింది. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. Thanks to Chinnu.